మంచివారే దుర్మార్గులు. మంచివాడేనండి, కానీ దుర్మార్గుడు. మంచివాళ్ళు దుర్మార్గులు ఎందుకు అవుతారు? చాలామంది నోటి నుండి ఈ మాట వింటాం. మంచివాడు గురించి చెప్పుకుందాం. మంచివాడు అంటే ఇతరులకి సహాయపడాలని, ఇతరులు బాగోగులు చూడాలని, ఇతరుల కొరకు కష్టపడి ఇతరులు బాగుంటే సంతోషపడాలని, వాళ్ళ భవిష్యత్తు బాగుంటే తను బాగుండాలని, ఇతరుల మోములో నవ్వు చూస్తే తను నవ్వాలని ఆలోచించేవాడే మంచివాడు. చాలా కష్టపడతాడు. కానీ ఆ మంచి వ్యక్తి యొక్క లక్షణాలు కానీ గుణాలు కానీ ఎదుటివారికి కొంతమందికి నచ్చవు. ఇప్పుడు సపోజ్ డిసిప్లిన్గా ఉండు అంటే అవతలోడు కోపం, నువ్వు టైంకి ఆఫీస్కి రా అంటే అవతలోడు కోపం, నువ్వు కరెక్ట్గా చక్కగా టైంకి తినాలి అంటే అవతలోడు కోపం, నువ్వు మార్నింగే లేవాలి అంటే కోపం. అంటే మంచివాడే దుర్మార్గుడు అయిపోయాడు చాలామంది కదా అంటారు. సో మంచివాడు చెప్పే మాట మనం ఖచ్చితంగా వినాలి అని మనం అనుకోవాలి. ఎందుకంటే మంచివాళ్ళు ఇతరుల బాగోగులు చూసేవారు. కానీ మంచివాడిని ఎవరు మన దుర్మార్గుడిగా చూడకూడదు. సో ఫ్రెండ్స్, ఎవరన్నా మీకు ఎదురైతే ఆ మంచివాడిని మంచిగా గుర్తించి అప్రిషియేట్ చేసి, మీరు చెప్పినటువంటి మంచి లక్షణాలు నేను అవకాశం పోసుకుని నేను మంచివాడిని అవుతాను అని ఆలోచన ఉండాలి. కానీ మంచివాడిని మనం ఎప్పుడు కూడా దుర్మార్గుడిగా చూడకూడదు. చాలామంది జీవితాలు పోస్తారు మంచివాళ్ళు. ఆ సమయంలో వాళ్ళు చాలా అసహించుకుని దుర్మార్గుడు అంటారు. ఆ తర్వాత అతని వల్లే నేను బాగున్నానండి, అతని వల్లే నా లైఫ్ ఎలా ఉంది, అతని వల్లే నేను ఈ స్థాయికి వచ్చాను అని తర్వాత చెప్పుకుంటాం. కానీ ఈ మధ్యలో ములుక్కోవడం ఎందుకు? సో మనం మంచి అలవాట్లు కూడా నేర్చుకుందాం, అందరూ మంచిగా ఉందాం.